దేవుని నామాన్ని బట్టి అందరికీ వందనాలండి. ఈరోజు ఉదయం నుంచి దేవుడు మీకు భద్రతను కాపుదలను అనుగ్రహించాడని నమ్మచ్చు. ఈరోజు ప్రార్థన చేసుకుందామండి. తెల్లవారుజామున లేచి మనం ప్రార్థన చేసుకోవటం వల్ల దేవుని దగ్గర నుంచి అనేక ఆశీర్వాదాలు, ఆశ్చర్యకార్యములు మన ఎడల జరుగుతూ ఉంటాయండి. ఎన్నో సంవత్సరాల నుంచి మా జీవితంలో ఈ కార్యము జరగట్లేదు అనుకున్న వారందరూ ఏకీభవించండి. దేవుని సన్నిధిలో ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడివై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. అద్వితీయ దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్తయగు దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. ఉదయం నుంచి ఇప్పటి వరకు నీ దయగల రెక్కల కింద నాయన సజీవులుగా ఉంచి భద్రపరిచి మమ్మల్ని నాయన ఈ రాత్రికాల సమయంలో నా తండ్రి మీరు మాతో మాట్లాడుచున్న దేవా నీకు వందనాలు నాయన. వేకువనే లేచుట ద్వారా, ప్రార్థించుట ద్వారా నీ దగ్గర నుంచి మేమేమి పొందుకుంటామో మేము తెలుసుకుని ఉన్నామయ్యా. నా తండ్రి, నీ కృపాపాత్రుడవు, సింహాసనసీనుడవు, స్తుతుల మీద ఆసీనుడవు ఉన్న నా ప్రియమైన తండ్రి, నీ పరిశుద్ధాత్మ శక్తిని సహాయమును మాకు అనుగ్రహించండి. ఎందరైతే బిడ్డలు ఈ ప్రార్థనలో ఏకీభవిస్తూ నీ నామాన్ని స్తుతిస్తూ ఆరాధిస్తూ గణపరుస్తూ నా తండ్రి ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్క బిడ్డల మొరను ఆలకించమని కోరుచున్నాము నాయన. వేకువనే నీ పాదాల దగ్గర నా తండ్రి నీ సన్నిధిని వెదుకుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి జ్ఞాపకము చేసుకోండి నాయన. ప్రభా ప్రభా నీ సన్నిధిలో ప్రభా నీ కృపను పొందుకొనుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నా తండ్రి, మా శరీరము నా తండ్రి బలహీనమైనప్పటికీ ఆత్మ నా తండ్రి నీ సన్నిధిలో నాయన మొరపెట్టాలని ఆశ కలిగి ఉంటుంది. కానీ ప్రభా వేకువనే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టలేని స్థితిలో మేము ఉంటున్నామయ్యా. అది కూడా మా యొక్క శరీరము బలహీనమయ్యటం చేత నీ సన్నిధిలో మొరపెట్టలేని స్థితిలో అనేక మంది బిడ్డలుగా ఉంటున్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. సహోదరులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు మీ ఆత్మను నా తండ్రి మాతో ఉండునుగాక అని మీరు మాట్లాడుచున్నారయ్యా. నా తండ్రి నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో ప్రార్థించడం ద్వారా మమ్మలను మేము నాయన నా తండ్రి నాయన మేము నాయన అనేక కార్యములను ఆశ్చర్య కార్యములు చూడగలుగుతాం ప్రభా. నా తండ్రి నాయన నీకు వందనాలు నాయన. మేమైతే నా దేవుడైన యేసుక్రీస్తుని బట్టి మేము ఈ లోకంలో అతిశయించటం మాకు నేర్పించండి నాయన. నా తండ్రి నాయన దాని మాకు నాయన ఈ లోకంలో ఉండే కష్టములను, శ్రమలను, బాధలను ప్రభా మాకు దూరముగా ఉంచి లోకములో నుంచి మమ్మల్ని వేరుపరిచి బిడ్డలుగా మమ్మల్ని మీరు సిద్ధపరచమని కోరుచున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవుడా, అనేక సార్లు నీ సన్నిధిలో మేము మొరపెట్టుచున్నాము, కానీ నాయన నాయన వేకువనే లేవలేకపోతున్నాం, ప్రార్థనాత్మ కలిగి నీ సన్నిధిలో ప్రార్థించలేకపోతున్నాం, మాకు కావలసిన వరములను ప్రభా నీ దగ్గర నుంచి పొందుకోలేకపోతున్నామంటే ప్రభా మాకు ప్రార్థనా శక్తి లేక నాయన ప్రార్థించే అనుభవంలో నా తండ్రి మేము స్థిరులుగా లేకుండా పోవడం ద్వారా నా తండ్రి నీ సన్నిధిలో నాయన మేము నాయన మేలులు చూడలేకపోతున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. నాయనా నీకు స్తుతులు స్తుతులు స్తోత్రములు నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి నాయన.
దుఃఖపడేవారు నా ఎదుట సాగిలపడిరి అని మాట్లాడుచున్నావు ప్రభా. నా తండ్రి అలనాడు ప్రభా నా తండ్రి నాయన నీ మందిరంలో ఏ విషయంలో నా తండ్రి మొరపెట్టిన కార్యములు జరిగి ఉన్నాయి. అన్నా నీ సన్నిధిలో కనిపెట్టిందయ్యా. కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు ప్రభా నా తండ్రి ఏడాదికి ఒకసారి నీ మందిరంలో షిలోహు మందిరంలోకి వెళ్ళి మొరపెట్టినప్పుడు ప్రభా తన ఒక నిబంధన చేసుకొని కన్నీరు విడిచి ప్రార్థన చేసినప్పుడు బిడ్డ ప్రార్థన అంగీకరించినైనా కుమారుని అనుగ్రహించావు ప్రభా. ఎంతమంది జీవితాల్లో బిడ్డలు లేక బాధపడుచున్నారు, వారి నిమిత్తం ఈరోజు పన్నీరు విడిచి ప్రార్థన చేయ ఆత్మను మాకు అనుగ్రహించండి నాయన. యేసయ్యా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. ప్రార్థనాత్మ బిడ్డలుగా మమ్మల్ని సిద్ధపరచండి. అన్నా వలె నా తండ్రి నీ సన్నిధిలో సమర్పణ చేసుకుని ప్రభా వారు కూడా బిడ్డలను పొందుకోగల కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. స్తోత్రము స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. పరిశుద్ధాత్మ దేవా ఈ యొక్క తండ్రి ప్రార్థన మా తండ్రి అంగీకరించబడుటకు సహాయం దయచేయండి నాయన. యేసయ్య ఎందుకు పనికిరాని వారం, ఏ యోగ్యత లేని వారమైనప్పటికీ నాయన నీ రక్తములో కడిగి మమ్మల్ని ప్రత్యేకించబడి ఉన్న బిడ్డలుగా మమ్మల్ని సిన తండ్రి నిరూపించిన దేవానికి వందనాలు నాయన. ఆత్మ జీవింప చేయుచున్నది, శరీరము కేవలము నిష్ప్రయోజనము. నేను మీతో చెప్పిన మాటలు ఆత్మీయ జీవ జీవమునకు ఉన్నాయని మాట్లాడుచున్నావయ్యా. మీలో విశ్వసించిన వారు కొందరున్నారని వారితో చెప్పి విశ్వసించిన వారు తను తను అప్పగించుకున్నవాడు మా తండ్రి మొదటిగా నుండునని మాట్లాడుచున్నావయ్యా. అవును నాయన, మా శరీరాన్ని మేము నా తండ్రి నిష్ప్రయోజనకరముగా ఉంటుంది ప్రభా. మా శరీరం బలహీనమైపోతుంది నాయన. ఆత్మ జీవించుచున్నది ప్రభా. జీవము కలిగిన ఆత్మ నా తండ్రి నీకు సిద్ధముగానే నా తండ్రి నీ సన్నిధిలో అర్పించబడటానికి నా తండ్రి నాయన ఉన్నప్పటికీ మా శరీరము సహకరించక ప్రభా నాయన నీ సన్నిధిలో నిష్ప్రయోజులుగా మేము ఉంటున్నామయ్యా. అలా ఉండక మా శరీరమును మా హృదయమును నా తండ్రి నాయన నాయనా నా తండ్రి నాయన ప్రత్యేకపరుచుకొని ప్రభా ప్రాకులాడుట మాకు నేర్పించండి నాయనా. నీకు వందనాలయ్యా. మా శరీరమును మా మనసును స్వాధీనపరుచుకొనుట మాకు నేర్పించండి. లోకంలో ఉన్న ఆశల వైపు మా హృదయములు తిప్పబడకుండానట్లు ప్రభా నా తండ్రి నీ వైపు తిరిగే కృపను అనుగ్రహించండి నాయన. మా ఆత్మను సృష్టించిన దేవానికి వందనాలయ. నీ కొరకు నా తండ్రి సంతృప్తి కలిగిన జీవితంలో మేము జీవించగల కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. అనేక మంది కొరకు ప్రార్థనలు చేసేవారిగా, యాచనలు చేసేవారిగా కనిపెట్టుట మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన ప్రార్థించుట ద్వారా కార్యములు సఫలపరుస్తానన్నావు ప్రభా. ప్రార్థన ద్వారా నీరు నాతో మాట్లాడుచున్నారని మాట్లాడుచున్నావయ్యా. వాక్యము ద్వారా నేను నిన్ను మా నీతో మాట్లాడుచున్నానని మాట్లాడుచున్నావయ్యా. నాయనా నీవైతే మాతో మాట్లాడుచున్నావు. నీ వాక్యానుసారంగా ప్రతిరోజు మీరు మాతో మాట్లాడుచునే ఉన్నారు. కానీ ప్రభా నాయనా మేము నీతో మాట్లాడలేని స్థితిలో, దౌర్భాగ్య స్థితిలో మేము ఉంటున్నామయ్యా. నాయనా దయతో క్షమించండి నాయనా. స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయనా. నా తండ్రి మరణ మరణమునకు లోనకున్నట్లు శరీరము నన్ను ఎవడును ప్రభ విడిపించునని మాట్లాడుచున్నా అయ్యా.
నా తండ్రి జ్ఞాపకం చేసుకో. మా అంతరంగములో ఎరిగిన దేవుడవు నీవే ఎన్నో నాయన. మా ఎడల ఆశ్చర్య కార్యములు చేయగలిగిన దేవుడవు నీవే ఎన్నో. కీడును తప్పించగలిగిన దేవుడు, మేలు మేలు చేయక క్రొవ చేయక మానక తండ్రి మీరు మా ఎడల నా తండ్రి మేలు చేయగోరిన దేవుడిగా ఉన్నావు నా తండ్రి, నీకు వందనాలయ్యా నాయనా. నా తండ్రి నాయన, శరీరమందు మంచి ఏది నివసింపదని నేను ఎరుగుదును, మేలైనది చేయవలెనని కోరిక నాకు కలుగుచున్నదని ప్రభా మీరు మాట్లాడుచున్నారయ్యా. అవును నాయన, మా శరీరంలో ఏది మంచిది లేని నివసించని స్థితిలో కూడా మమ్మల్ని మేము సరిచేసుకున్నట మాకు నేర్పించండి నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకుని ధర్మశాస్త్రాన్ని అనుసరించుట నాయన, నీ ఆజ్ఞానుసారమైన నడుచుకొనుట మాకు నేర్పించండి. మా కుటుంబ పరిస్థితుల గురించి నాయన, మా యొక్క నాయన జీవన ఉపాధి కోసం నాయన కష్టపడుచున్న కష్టార్జితమును ఆశీర్వదించబడుట కొరకు నాయన నీ సన్నిధిలో నాయన జ్ఞానముతో నాయన ప్రార్థించడం మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. బుద్ధియు జ్ఞానము సర్వ సంపదలు నీవే ఉన్నాయి ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోండి నాయన. కాబట్టి సహోదరులారా, శరీరసానంగా ప్రవర్తించుటకు మనము శరీరమునకు రుణస్థులుగా కాకుండానట్లు ప్రభా, మీరు శరీరసారంగా ప్రవర్తించిన యెడల చావవలసిన వారే యుందురు గాని ఆత్మచేత శరీర క్రియలను చంపిన యెడల జీవించదని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి ఆత్మ యెడల నా తండ్రి శరీర క్రియలను జయించే శక్తిని మాకు దయచేయండి నాయన. దేవుని ఆత్మచేత ఎందరూ నడిపించబడతారు వారందరూ దేవుని కుమారులై ఉందురని మాట్లాడుచున్నావయ్యా. మేము నీ కుమారులుగా, నీ కుమార్తెలుగా, నీ ఆత్మచేత నడిపింపబడిన బిడ్డలుగా మమ్మల్ని తండ్రి మీరే సహాయము దయచేయండి నాయన. నా తండ్రి ఎలయనగా మీరు భయపడొద్దని మాట్లాడుచున్నావయ్యా. ఆత్మతో నా తండ్రి నాయన పోరాడమన్నావు ప్రభా, పరిశుద్ధపరచమన్నావు ప్రభా. మమ్మల్ని మేము పరిశుద్ధ పరుచుకోమనే కృపను మాకు దయచేయండి నాయన. ప్రతిరోజు నా తండ్రి వేకువనే లేచి అబ్బా తండ్రి నాయన నా ప్రియ స్నేహితుడాని నీ పాదాల దగ్గర మొర్రపెట్టుట మాకు నేర్పించండి నాయన. మా పిల్లల కొరకు మేము నాయన, మా బిడ్డల భవిష్యత్తుల కొరకు, మా వారసుల కొరకు నా తండ్రి నాయన నీ సన్నిధిలో కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. పిల్లలైతే వారసులమనగా దేవుని వారసులని క్రీస్తు కూడా మహిమ పొందుటకు ఆయనతో శ్రమపడిన యెడల ప్రభా క్రీస్తుతో కూడా వారసులు అనిపించబడతామని మీరు మాట్లాడుచున్నామయ్యా. నా తండ్రి నీ కొరకు నాయన కష్టపడే బిడ్డలుగా, నీ వారసులుగా, నీ సొత్తులుగా, నీ యొక్క బిడ్డలుగా మమ్మల్ని ప్రత్యేకించబడిన బిడ్డలుగా మమ్మల్ని రూపించి ఉన్న దేవుడు ప్రభా, నీ చిత్తానికి మేము కనిపెట్టుట మాకు నేర్పించండి నాయన. నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన వేకునే లేచుట, నీ పాదాల దగ్గర నీ సన్నిధి కాంతిని చూచుట మాకు నేర్పించమని కోరుచున్నాము నాయన. స్థిరమైన మనసును మాలో ఉంచండి, పట్టుదల కలిగిన ప్రార్థనా శక్తి మాలో పెట్టండి నాయన. విరిగి నలిగిన హృదయాలతో నీ పాదాల దగ్గర వెతుకుట మాకు నేర్పించండి.
అలనాడు దావీదు గారు మొరపెట్టినప్పుడు ప్రభా నాయన పరుపు తేలియాడినట్టుగా నీ సన్నిధిలో కన్నీరు విడిచి ప్రార్థన చేసి ఉన్నారయ్యా. నా తండ్రి జ్ఞాపకం చేసుకోమని కోరుచున్నామయ్యా. ఏమిచ్చి నీకు స్తుతులు చెల్లించగలం? దావీదు గారి వలె ప్రార్థన చేయుట, దానియేలు గారి వలె నా తండ్రి దినమునకు మూడు మార్లు కనిపెట్టుట ప్రార్థన చేయుట మాకు నేర్పించమని కోరుచున్నామయ్యా. మా ముందు ఎలాంటి శోధనలు వచ్చినప్పుడు ప్రభా నాయన జయించగల కృపను మాకు దయచేయండి ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ప్రభా, ఆయన త్రోవల యందు నడుచువారు ధన్యులని మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి నీ త్రోవల్లో నడుచుట మాకు నేర్పించండి నాయన. అటు ధన్యత భాగ్యం మాకు కలగచేయండి నాయన. నిశ్చయముగా నువ్వు చేయుచున్న కష్టార్జితము నీవు అనుభవించదు అని ప్రభా. నా తండ్రి నీవు ధన్యుడువు, నీకు మేలు కలుగునని మాట్లాడుచున్నావయ్యా. మా కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. నీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షవల్లిని ఉండి ప్రభా. నీ భోజన బల్ల చుట్టూ నీ పిల్లలు ఒలివ మొక్కల వలె ఉంటారన్నాయ్యా. అటు రీతిగా మేము ఫలించి అభివృద్ధి చెందగల కృపను దయచేయండి ప్రభా. నాయన మా పిల్లలు నా తండ్రి నాయన నా తండ్రి నాయన ఒలివ మొక్కల వలె నా తండ్రి నీ చుట్టూ నాయన భోజనం బల్ల చుట్టూ నా తండ్రి ఉండే కృపను దయచేయండి ప్రభా. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట వలన నాయన ఆశీర్వాదం వస్తున్నావు ప్రభా. సియోనులో నుండి యెహోవా నిన్ను ఆశీర్వదిస్తానన్నావు ప్రభా. ఈ లోకంలో మేము భయభక్తులు కలిగి జీవించినట్లయితే పరలోక సంబంధమైన ఆశీర్వాదమును, భూలోక సంబంధమైన ఆశీర్వాదమును మేము రెండును పొందుకోగలుగుతాము నాయన. నాడు సియోనులో నుండి ఆశీర్వదించగలిగిన తండ్రివి నీవే ఉన్న దేవానికి వందనాలు నాయన. యేసయ్యా, నీ పిల్లలను నీవు చూచెదవు, నీవు ఇశ్రాయేలుకు మీద సమాధానముగా ఉందని మాట్లాడుచున్నావు నా తండ్రి నాయన. జ్ఞాపకం చేసుకుని నీతిమంతుల నివాస స్థలము ఆశీర్వదించబడినట్లుగా నాయన ఈరోజు మా ప్రార్థన నాయన అంగీకరించి మా కుటుంబాలను ఆశీర్వదించమని కోరుచును. వేకువనే నీ పాదాల దగ్గర వెతుకుట మాకు నేర్పించండి. వేకువనే లేచి నీ సన్నిధిలో మాకున్న భారములు ప్రభా, మా బిడ్డల వివాహాల కోసమా నా తండ్రి నాయనా. ఎంతోమంది బిడ్డలు వివాహ సంబంధాలు సెట్ అవ్వక నా తండ్రి ఇబ్బందులు పడుచున్నారయ్యా. వయసు వచ్చిన తండ్రి నాయన కుమారులు కుమార్తెలు గృహములో ఉన్నప్పుడు ఆ తల్లిదండ్రులు ఎంతో కుములిపోతున్నారు నాయన. అలాంటి బిడ్డల కొరకు నా తండ్రి వివాహ సంబంధాల కోసము నాయన, బిడ్డలు లేని వారి కోసము నాయన, ఉద్యోగం లేని వారి కోసము నా తండ్రి నాయన, గవర్నమెంట్ జాబ్స్ కోసం ఎదురు చూస్తున్న వారి కోసము నాయన, అనారోగ్యంతో బలహీనతలతో బాధపడుచున్న వారి కోసం, అంధకార చీకటి శక్తులతో ఏలుబడి చేస్తున్న బిడ్డల కొరకు నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించండి. దిక్కులేని వారికి అనాథులకు తండ్రి నీవే ఉండవు నీ పక్షాన నా తండ్రి నాయన, మీరు వారి పక్షాన కార్యము జరిగించగలిగిన దేవుడు అని నీ సన్నిధిలో విశ్వసించి ప్రార్థన చేస్తున్నామయ్యా. మానసిక పరిస్థితులు బాగోలేక కుటుంబాన్ని చిందరవందర చేస్తున్న అపవాది శక్తులతో బాధపడుచున్న వారి కోసం నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు నేర్పించండి. అనేక విషయాలు కుటుంబంలో సంతోషము సమాధానము లేక ఆర్థిక సమస్యలతో బాధపడుచు కుటుంబాన్ని ఎలా ముందుకు తీసుకువెళ్ళాలి అంటూ నా తండ్రి నా బిడ్డలను ఎలా చదివించుకోవాలి, స్కూల్ ఫీజులు ఎలా కట్టుకోవాలని అనేక రకమైన బాధ్యతలతో నాయన బరువుతో మా జీవితాలను కొనసాగించాల్సిన పరిస్థితులు మేము ఉండి ఉండగా నోరు తెరిచి నీ దగ్గర నుంచి నాయన ఆశీర్వాదాన్ని పొందుకోలేకపోతున్నాం, అడగలేకపోతున్నాం. నీ ధనాగారంలో ఉన్న నా తండ్రి నాయన మహిమను ఐశ్వర్యమును మేము పొందుకోలేకపోతున్నామయ్యా. పరిశుద్ధాత్మ దేవాటి ప్రార్థనా శక్తి మాకు దయచేయండి, ప్రార్థించడం మాకు నేర్పించండి. ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ కూడా నాయన వేకువనే లేచి నీ పాదాలు పట్టుకొనుట నేర్పించండి. వారి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితిని జయించే వరకు కూడా పట్టు విడువక నా తండ్రి, మా శరీరము బలహీనమైనప్పటికీ నా తండ్రి మా యొక్క నా తండ్రి ఆత్మను సిద్ధపరచుకొని నా తండ్రి నీ సన్నిధిలో గోజాడగల ఆత్మను మాకును ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. మేము చేస్తున్న కష్టార్జితమును ఆశీర్వదించగలిగిన దేవుడు ప్రభా, జ్ఞాపకం చేసుకోండి నాయన. నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ఇంక్రిమెంట్స్ కోసం, ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తున్న వారు అనేక మంది ఉన్నారయ్యా. వారి పట్ల నీ సన్నిధిలో కార్యములు జరిగించమని కోరుచున్నాం. రాకపోకల్లో నాయన నాయన జాబ్ చేస్తున్న బిడ్డలకు ప్రయాణాల్లో తోడుగా ఉండండి. చేతి కష్టార్జితమును ఆశీర్వదించండి ప్రభా. వ్యాపారాల్లో నాయన చేస్తున్న బిడ్డలకు నాయన నా తండ్రి లాభాన్ని పొందుకున్నటకు సహాయము దయచేయండి. ఏ యొక్క నా తండ్రి ఇబ్బందులు ఎదురవుచున్న ఇబ్బందులు ఎదిరించగల శక్తిని దయచేయండి. వారికి వ్యతిరేకంగా రూపించబడిన ఆయుధం ఏది వర్ధిల్లకుండానట్లు సహాయం దయచేయండి. ఎంతమంది అయితే బిడ్డలు వ్యాపారంలో డబ్బులు పెట్టి నాయన ఇంకా నాయన తిరిగి రాలేదని వేదన చెందుతున్నారు, ఆ బిడ్డలందరికీ ఆ ద్రవ్యాన్ని తిరిగి వచ్చుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నాయన. ఎందరైతే బిడ్డలు మిషనరీస్ కోసం నాయన పెట్టాలని ఆశపడుచు ఎదురు చూస్తున్నారేమో, ఆ కార్యములు జరుగుటకు సహాయం దయచేయండి నాయన. పశువులను ప్రభా, కోళ్లను నాయన, గొర్రెలను పెంచుకుంటూ జీవనోపాధి కల్పిస్తున్న బిడ్డలు అనేక మంది ఉన్నారు. వారిని జ్ఞాపకం చేసుకోండి నాయన. నీకు వందనాలు స్తోత్రములు. వ్యవసాయ పనులు చేసుకుంటూ నాయన రోజు ప్రయాణాలు వెయ్యి వెళ్ళి పొలములు వెళ్ళి వచ్చిన బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి చేతుల కష్టార్జితాన్ని ఆశీర్వదించండి నాయన. అరుదంతలు నూరంతలుగా ఫలించి అభివృద్ధి చెందుటకు సహాయం దయచేయండి. తేజోమయుడా నీకు వందనాలు, నీకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తుంది. మీ రాత్రికాల సమయములో వేకునే నీ సన్నిధి కాంతిని వెతికినప్పుడు మా పట్ల కార్యాలు జరిగిస్తారని నమ్ముచున్న దేవుడా నీకు వందనాలు. ఈ రోజు మేము నమ్మి విశ్వసించిన ఆయన నీ సన్నిధిలో ప్రతి ఒక్క బిడ్డలముగా వేకుమునే లేచి నీ పాదాల దగ్గర మొరపెట్టే అనేక ఆశీర్వాదాలను దీవెనలు పొందుకోవాలని ఆశపడుచు ఈ రోజు ఈ రాత్రి నీ సన్నిధిలో ప్రతి బిడ్డలుగా మేము సిద్ధపడుచుండగా ఆ సిద్ధపాటులో నిలకడగలిగి నిలిచే కృపను భాగ్యాన్ని మాతో పాటు కలిసి ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలకును మాకును మా రక్త సంబంధికులకును మా కుటుంబాలకును ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి ఈ రాత్రికాల సమయంలో నాయన మొరపెట్టుచున్న మా ప్రార్థన అంగీకరించి వేకువనే పట్టుదలతో లేచి నాయన నీ సన్నిధిలో ప్రార్థన చేయటం మాకు ప్రతి ఒక్క బిడ్డలకు అనుగ్రహించి రాత్రి సమయంలో పడకలు వెలుచున్న నీ దేవదూతల సమూహాన్ని నుంచి వేకువనే లేచి నాయనా ప్రతి ఒక్క బిడ్డలు మొరపెట్టడం మాకు నేర్పించి నడిపించి భద్రపరచమని యేసు అతి పరిశుద్ధ నామమున మిక్కిలి బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రియమైన తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం, అపవాదికి అనంత నాశనం, ప్రభుయేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం.